హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో carrot beans fry ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. carrot beans ని మామూలుగా fry చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కొబ్బరి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ fry మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా beans ని తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న beans ని ఒక కప్పు తీసుకున్నాను. అలాగే carrot ని కూడా పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న beans ముక్కలు అలాగే carrot ముక్కలు వేసుకుని అందులోనే కొంచెం ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు పోసుకుని ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ beans carrot ముక్కల్ని ఇలా నీళ్ళల్లో కాకుండా వీటిని ఆవిరిపైన కూడా ఉడికించుకోవచ్చు. మీరు కావాలంటే అలా కూడా ఉడికించి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం వేసిన నీళ్ళు కూడా చక్కగా ఎగిరిపోయి ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయ చీలికలను వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది ఈ విధంగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న carrot beans ముక్కలను కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఈ curry చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనం కొబ్బరి వేస్తాం కాబట్టి డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా ఈ curry ని రోటీలోకి చపాతీలోకి కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి.
మనం ఈ curry లో వేసిన వెజిటబుల్స్ కానీ కొబ్బరి కానీ హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులో మనం ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు కాబట్టి ఎవరైనా చక్కగా తినొచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి. మనం ముక్కలు ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఉప్పు వేసాక ఒకసారి కలుపుకుని ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసాక మరొకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు ఇలాగే వేయించుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనిస్తే కొబ్బరి చక్కగా మగ్గుతుంది. అలాగే carrot beans ముక్కలకు కూడా కొబ్బరి ఫ్లేవర్ చక్కగా పడుతుంది. ఇలాగా ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrot beans కొబ్బరి fry రెడీ అయిపోయినట్లే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చింది లేనిది నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.